సామర్లకోట మండలం నవరాల్లోనూ, పిఠాపురం మండలం ఇరవాడ హైస్కూల్లో, పెద్దాపురం మండలం దివిలి హైస్కూల్లోనూ ఏమాత్రం తినడానికి పనిచేయకుండా వండుతున్న మధ్యాహ్న భోజనం పథకం తింటే కడుపులో నొప్పి వస్తుందని ఆవేదన చెందుతున్న పిల్లలు.
నచ్చట్లేదా?
చెప్పండి, గట్టిగా చెప్పండి అమ్మా.
పాడేయడానికి అది మీరు తినడానికే కదా పెట్టారు.
బాగుంది, ఏం తింటారు బాబు?
మరి తినడానికి వెళ్ళినప్పుడు ఎందుకు పాడేయడానికి వెళ్తున్నారు? ఇవి
బాగోక బాగో
బాగాలేదా?
గట్టిగా గట్టిగా
రోజు ఇలాగ ఉంటుందా? రోజు ఇలాగే ఉంటుందా? ఈ రోజేనా?
రోజునే
ఆహా. సరే, మరి మీకు ఆకలేస్తే మరి ఫుడ్
ఇంకంతే, ఇంకా అలా ఉండిపోతున్నారు.
ఇంటికాడికి వెళ్తారా మళ్ళీని? ఇంకెళ్ళాలి లేవు, ఇక్కడ భోజనం సరిగ్గా ఉండదు. సరే.
నచ్చదు,
ఎందుకు నచ్చదు?
బాగోదు, బా బాగా వండరు.
మరి ఇంటికే బాగుండరా? ఏ?
రాత్రి వంట వండుకోండి, ఐదున్నరకి మళ్ళీ ఐదున్నరకి ఉడికిన తర్వాత అప్పుడు తెచ్చి ఇప్పుడు ఇస్తే మరి ఎలా తింటాము?
ఉమ్,
కొంతమంది కడుపు నొప్పి, వామిటింగ్స్ అయిపోతుంది.
అవునా?
అందుకే తినొద్దని
ఒకసారన్నా తిన్నావా ఇప్పుడు వచ్చి? అవునా? రోజు ఇంటికెళ్ళి వస్తారా అందరూ కూడానా? ఎవరు తినరా మరి ఇక్కడ?
అందరూ అలాగే ఉంటారు, గుడ్లు తీసుకుని వెళ్ళిపోతారు, అందరూ వెళ్ళిపోతారు.
ఆహా. ఎంతమంది తింటారు ఇక్కడ మహా అయితే?
ఇద్దరు ముగ్గురే తింటారు, అంతమంది.
అంతే, ఉన్నవాళ్ళు అందరు గుడ్ల కోసమేనా? అక్క తింటదా?